బాలీవుడ్లో ఈ ఏడాది డజన్ల కొద్దీ సినిమాలు వచ్చాయి. అందులో బ్లాక్ బస్టర్లు అంటే మాత్రం ఒకే ఒక సినిమా కాశ్మీరీ ఫైల్స్. ఇక మిగతా హిట్స్ లెక్కేస్తే అర డజన్ కూడా లేవు. అందులో పావు డజన్ హిట్లని మనం హిట్లు అనుకోవాల్సిందే తప్ప ఆ స్థాయి రెస్పాన్స్ లేదు. ఎందుకు? Take a look.
బాలీవుడ్లో ఈ ఏడాది తిప్పి తిప్పి కొడితే ఒకే ఒక్క బ్లాక్ బస్టర్, ఐదు యావరేజ్ హిట్లు వచ్చాయి. కశ్మీర్ ఫైల్స్ ని పక్కన పెడితే మరే మూవీ కూడా బ్లాక్ బస్టర్ హోదాను దక్కించుకోలేదు. అక్షయ్ కుమార్ ఈ ఏడాది ఐదు ఫ్లాప్లు ఫేస్ చేస్తే అందులో సూర్యవంశీ జస్ట్ యావరేజ్ అన్నారు. ఇక ఆలియా చేసిన గంగూభాయ్ కతియావాడి పర్ఫార్మెన్స్ పరంగా ఓకే, కానీ వసూళ్ల పరంగా పెట్టిన పెట్టుబడి తప్ప మరేం దక్కలేదు. నూట యాభై కోట్ల మూవీకి మూడు వందల కోట్లంటూ లెక్కలు చెప్తున్నా వాస్తవం అలా లేదనే మాట వినిపిస్తోంది. భూల్ భులయ్యా టూ ఒక్కటే మీడియం రేంజ్ హిట్ అనుకోవాల్సి వస్తోంది. బ్రహ్మాస్త్ర కూడా నాలుగు వందల యాభై కోట్లు వచ్చాయంటున్నారు, కానీ టాక్ బాలేదు, వసూళ్ల కిక్ గొప్పగా లేదు, కానీ లెక్కలు మాత్రం కోట్లు దాటుతున్నాయనే మాటలే వినిపించాయి. విక్రమ్ వేద హిట్ టాక్ వచ్చినా వసూళ్లు లేక తికమక పడింది. మెల్లిగా మౌత్ టాక్ తో వంద కోట్ల వైపు అడుగులేసింది. ఎలా చూసినా లో బడ్జెట్ మూవీ కాశ్మీరీ ఫైల్స్ మాత్రమే బాలీవుడ్ లో ఏకైక బ్లాక్ బస్టర్.